ముకుంద కృష్ణ మురారి గురించి భవానీ దగ్గర కంప్లైంట్స్ చేస్తూ ఉంటుంది. మా అత్తయ్య రానుక మురారి ఈరోజు మార్నింగ్ కూడా కృష్ణ దగ్గరికి వెళ్ళిపోయాడు. నేను కాఫీ ఇచ్చినా తాగలేదు, కృష్ణ దగ్గరికే కాఫీ తాగడానికి వెళ్ళాడు అని అంటూ ఉంటుంది. దానికి భవానీ రేవతిని పిలుస్తుంది. ఏంటి భవానీ రేవతి కాఫీ తెస్తా అంటే ఉండండి అక్కయ్య కృష్ణ తెస్తుంది అంటే, ఏంటి కృష్ణ కాఫీ తేవడం ఏంటి, ఈరోజు కాఫీ తెస్తుంది, రేపు టిఫిన్ తెస్తుంది, ఎల్లుండి మన బిజినెస్ చూస్తుంది, అన్నీ ఇప్పుడు తనకి ఇదవుతున్నారేంటి మీరు అని గట్టిగా అంటుంది. దానికి ముకుంద అవునత్తయ్య మన బిజినెస్ విషయాల్లో కూడా కృష్ణ సలహాలు ఇస్తూ ఉంటుంది అని అంటూ ఉంటుంది. దానికి మధుకర్ని దానికి భవానీ సీరియస్గా మధుకర్ని స్వప్నాన్ని పిలుస్తూ ఉంటుంది, నంద నందినిని పిలుస్తూ ఉంటుంది. మధుకర్ నువ్వు కృష్ణకి ఫోన్ చేసి రమ్మని చెప్పు అని అంటాడు. హౌస్ హౌస్కి ఫోన్ చేసి కృష్ణని రమ్మని చెప్పు అని అంటాడు. ఎందుకు అత్తయ్య కాఫీ తెమ్మని అలా అని పెద్దమ్మ కాఫీ తెమ్మని అలా అని అంటూ ఉంటాడు. దానికి మధుకర్కి కొడుతుంది భవాని. అది చూ అదే టైంలో మురారి కృష్ణ వస్తూ ఉంటారు. అది చూసి వస్తూ ఉంటారు. అమ్మో ఇంట్లో వాతావరణం ఏంటి బాగోలేదు, మధుకర్ని పెద్దమ్మ ఎందుకు కొట్టింది అని అనేసి వీళ్ళు ఇంట్లోకి వెళ్తూ ఉంటారు. ఏంటి పెద్దమ్మ మధుకర్ని ఎందుకు కొట్టావా అంటే ఏదో తప్పు చేశాడులే అనేస్తుంది. పెద్దత్తయ్య ఇదండి కాఫీ అంటే అప్పుడు రేవతి కృష్ణని చూసి సైకిల్ చేస్తుంది వద్దు అని. దానికి వద్దు అని కృష్ణకి భవాని అంటూ ఉంటుంది.